రేపటి దినమున గుర్చి అతిశయపడకము ఏ దినమున ఏది సంభవించినో అది నీకు తెలియను నే నోరు కాదు అన్యుడే నీ పెదవులు కాదు పరులే నేను పొగుడదం రాయి బరువు ఇసుక భారం మూడుని కోపము ఆ రెండింటి కంటే బరువు క్రోధము క్రో క్రోరమైనది కోపము వరద వలె నది రోషము ఎదుట ఎవడు నిలవగలడు లోపల ప్రేమించట కంటే బహిరంగగా మేలు మేలును కోరి స్నేహితుడు గాయములు చేయను పగవాడు లెక్కలేని ముద్దలు పెట్టును కడుపు నిండిన వాడు తేనెపట్టునైన త్రొక్కివేయను ఆకిలి కొన్ని వానికి చేదు వస్తువునైనను తీయగా ఉండును తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు తైలమును అత్తరును హృదయమును సంతోషపరచున్నట్లు చిలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును నీ స్నేహితుని నైనను నీ తండ్రి స్నేహితుని విడిచిపెట్టకము నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకము దూరంలోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పురుగువాడు వాసి నా కుమారుడ జ్ఞానమును సంపాదించి నా హృదయంను సంతోషపరచుము అప్పుడు నిన్ను అప్పుడు నన్ను నిందించే వారితో నేను ధైర్యముగా మాట్లాడుదును బుద్ధిమంతుడు అపాయము ఉచ్చుట చూచి దాగును జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు ఎదుటివాని కొరకు పూటబడిన వానిని వస్త్రం పుచ్చుకొనుము పరుల కొరకు పూటబడిన వాని వలన గొదవ పెట్టించుము వేకునే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవిన వానికి శాపముగా ఇచ్చబడును ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును కయ్యాలి అయిన భార్యను సమానము దానిని అపుచూచువాడు గారిని అపుచూచువానితోనూ తన కుడి చేతి నూనె పట్టుకుని వానితోనూ సమానము ఇనుము చేత ఇనుము పదునగును అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును అంజూరపు చెట్టును పెంచువాడు తని ఫలము తినుచు తన యజమానుని మన్నించేవాడు ఘనత ముందును నీటిలో ముఖమునకు ఒకని మనసునకు మరి ఒకని మనస్సు కనపడును పాతాలమునకును అదా అగాధ కోపమునకును తృప్తి కానేరదు అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు మూసు చేత వెండిని కొలిమి చేత బంగారును తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును మూడుని నోరు రోటిలోని గోధుమల్లో వేసి రోకట తంచినము దాని మూడత వాని వదిలిపోదు నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకును నీ మందలయందు మనస్సు ఉంచుము ధనము శాశ్వతము కాదు కిరీటము తరతరము ఉంటము ఎండిన గడ్డి వేయబడును పచ్చిక కనబడుచున్నది కొండగడ్డి ఏరబడి ఉన్నది నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి ఒక చేని క్రయదనమునకు పుట్టేలు సరిపోవును నీ ఆహారమునకు నీ ఇంటి వారి ఆహారమునకు నీ పనికెత్తల జీవనమునకు మేకపాలు సమృద్ధిను